హాయ్ అండి, నమస్తే. నేను మీ విజయ్ని, Vijayagari middhe thota. నేను ఇన్ని రోజులు ఒంట్లో బాగాలేదండి, అలా మంచం దిగలేని స్థితిలో ఉన్నాను. కాలు ఈ మొక్కల్లోనే కాలుకి దెబ్బ తగిలిందండి. అందుకని అసలు రాలేకపోయాను పైకి, అంటే నడద్దన్నారు, దాని మూలాంచి రాలేదు, వీడియోలు తీయలేకపోయాను. ఇప్పుడు వచ్చానండి పైకి, తగ్గిన తర్వాత ఎన్ని రోజులకి వచ్చాను. నాకే అంత కొత్త కొత్తగా ఉంది మళ్ళీ అన్నీ మాట్లాడుతూ ఉంటే అండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి, రండి వీడియోలోకి వెళ్దాం, చూద్దరు కానీ.
ఇది వాక్కాయ మొక్క అండి. చూడండి, 2 టైర్లో వేశాను, 2 టైర్లో వేశాను. చూసారా ఎంత పెద్ద మొక్క అయిందో చూడండి. చూడండి వాక్కాయలు చూడండి ఎలా కాసాయో. ఇగో చూసారా ఎంత బాగా కాసాయో. ఇదే ఫస్ట్ టైం అండి నాకు వాక్కాయలు కాయడం, ఇదే ఫస్ట్ టైం నాకు వాక్కాయలు కాయడం. చూడండి నాకు ఎంత ఆనందంగా ఉందంటే చెప్పలేను నేను. ఇది ముళ్ళు కూడా గుచ్చుకుపోతున్నాయి నేను. ఇగండి చూసారా, ఈగ చూడండి ఎలా కాసాయో, గుత్తు గుత్తుల్లాగా చూడండి. చూసారా ఎంత పెద్దగా కాసాయో చూసారండి. బాగుందా ఈ వాక్కాయలు? చాలా బాగున్నాయి కదా. కొంచెమైనా ఆనందం మన ఇంట్లో కాసాయని, అంతే కదా. చూడండి నాకు ఇది చూసి ఆనందం వేసింది. నిన్న వర్షం వచ్చిందండి, ఎక్కడ రాలిపోయాయో ఏంటో అని తెగ భయపడిపోయానండి. చాలా బాగుంది కదా. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదండి నాకు తెలిసేది. ఏమండి, చెయ్యండి కామెంటు. ఉంటానండి, నమస్తే.